ఈ సందర్భంగా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎక్కడి సంజీవ రెడ్డి విభాగం రాష్ట్ర కో కన్వీనర్ అన్నం ప్రవి మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర అధ్యక్షులు చీమ శ్రీనివాస్ గారు ఆచార్య జయశంకర్ గారి వర్ధంతి సందర్భంగా ఉద్యమకారుల ఐక్యత దివస్ గా జరుపుకోవాలని పిలుపునిచ్చారని అన్నారు ఆచార్య శ్రీ జయశంకర్ తన జీవితాన్ని త్యాగం చేసిన మహనీయుడు జయశంకర్ గారి జీవితం పుట్టుక తనది చావు తనది బ్రతుకంత తెలంగాణది అంతటి త్యాగంతో తెలంగాణ సాధన పోరాటానికి గొప్ప సిద్ధాంతకర్తగా గొప్ప స్ఫూర్తిని అందించిన గొప్ప త్యాగధనుడు జయశంకర్ వారి ఆదర్శంతో ఉద్యమకారులంతా ఐక్యంగా ఉండి తమ హక్కులను సాధించుకుంటామని అన్నారు గత ప్రభుత్వాలు ఉద్యమకారులను నిర్లక్ష్యం చేశారని నేటి కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యమకారుల అంశాన్ని ఆరు గ్యారంటీల్లో చేర్చి గౌరవించిందని ఆ హామీని వెంటనే నెరవేర్చాలని డిమాండ్ చేశారు ఉద్యమకారుల త్యాగాలను గుర్తించి వారికి సముచిత గౌరవం ఇవ్వాలని ఎటువంటి తాత్సారం చేయకుండా పెన్షన్ ఇంటి స్థలాలు వెంటనే అమలు చేయాలని కోరారు ఉద్యమకారులంతా ఐక్యంగా ఉండి సమాజ శ్రేయస్సుకు సంపన్న చేస్తూనే ఉద్యమకారుల హక్కుల సాధనకు సంక్షేమ బోర్డు ఏర్పాటుకు కృషి చేయాలని ఆచార్య జయశంకర్ పోరాట స్ఫూర్తితో తెలంగాణ ఆకాంక్షలను సాధించుకుంటామని అన్నారు ఈ కార్యక్రమంలో కన్నవేన శ్రీనివాస్ యాదవ్ ఆర్ఏ రమేష్ రెడ్డి రావుల రాజబాబు పెద్ది కుమార్ మాదారపు రత్నాకర్ వంగ రామకృష్ణ గంగారపు మహేష్ కారింగుల రాజేందర్ బిజ్గిరి శ్రీకాంత్ గైకోటి రాజు ఆకినపల్లి వెంకటేష్ ఉప్పు దుర్గయ్య బైరెడ్డి రవీందర్ రెడ్డి రామ్ రవి రాజేరు మల్లేష్ రాజు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల రాష్ట్ర పిలుపు మేరకు ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత దివాస్ గా ఈరోజు పిలుపునివ్వడం జరిగింది దాంట్లో భాగంగా ఇల్లంతకుంటలో హాజరైన తెలంగాణ ఉద్యమకారులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నా ముఖ్యంగా తెలంగాణ ఉద్యమకారుల రెండు వేల ఒకటి నుంచి తెలంగాణ సాధన కొరకు మీరు ఏ విధంగా పోరాటం చేస్తున్నారో మనందరికి తెలిసిన విషయమే ఎందుకంటే తెలంగాణ సాధన కొరకు ఆంధ్ర పాలకుల మొత్తం కూడా కుట్రలను కుతంత్రలను వాళ్లను మెడలు పంచి తెలంగాణ సాధన కొరకు అల్పేరు పోరాటం చేసిన తెలంగాణ ఉద్యమకారులు అందరూ కూడా ఈరోజు ఐక్యత కావాల్సిన అవసరం ఉంది ప్రొఫెసర్ జయశంకర్ గారి వర్ధంతి సందర్భంగా ఇల్లందకొండ మండల కేంద్రంలో ఉద్యమకారుల ఫోరం పక్షాన ఘన నివాళులు అర్పించడం జరిగింది ఈ సందర్భంగా ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ సీమ శ్రీనివాస్ గారు ఉద్యమకారుల ఐక్యత దివాసుగా జరుపుకోవాలని పిలుపునివ్వడం జరిగింది అందులో భాగంగా ఈరోజు ఇల్లందకొండ మండల కేంద్రంలో ఈ కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది మరి ప్రొఫెసర్ జయశంకర్ గారు తెలంగాణ ఉద్యమంలో మరి తెలంగాణ ఉద్యమానికి తన జీవితాన్ని మొత్తం త్యాగం చేయడం జరిగింది పుట్టుక తనది చావు తనది మరి బ్రతకంతా జీవితం అంతా తెలంగాణది అన్నట్టుగా మరి ప్రొఫెసర్ జయ జయశంకర్ గారు జీవించడం జరిగింది తెలంగాణ కోసం తప్పించడం జరిగింది మరి అందరి త్యాగాల మీద వచ్చినటువంటి తెలంగాణ అమరవీరుల త్యాగాల మీద వచ్చిన తెలంగాణ ఉద్యమకారుల త్యాగాల మీద వచ్చిన తెలంగాణ మరి ఆ ఫలితం ఒక కుటుంబానికే పరిమితమైంది మరి ఈ రోజు ఉన్నటువంటి మరి ఈ సందర్భంలో కాంగ్రెస్ పార్టీ మరి ఉద్యమకారులను గుర్తించడం జరిగింది మరి పొన్నం ప్రభాకర్ గారు శ్రీధర్ బాబు గారు ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ప్రత్యేక చొరవ తీసుకొని ఉద్యమకారులకు రెండు వందల యాభై ఇంటి ఇంటి గదల స్థలాన్ని మరి కేటాయించడం జరిగింది ఆరు గ్యారెంటీలో మరి దాన్ని వెంటనే నెరవేర్చాలని ఇవాళ ఉద్యమాకారుల ఫోరం గత ఏడు సంవత్సరాలుగా ఉద్యమకారుల సంక్షేమం కోసం పాటుపడతా ఉంది మరి మేనిఫెస్టోలో పెట్టేందుకు కూడా విశేష కృషి చేయడం జరిగింది ఉద్యమకారుల ఫోరం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు